మన పాడి పశువుకి ఎప్పుడైనా కానీ మనం మనం తినే అన్నంలాగా కూరలాగా ఎట్లా మనం అన్న శక్తినిస్తుందో, కూర మనకు ఇది ప్రోటీన్లు ఎట్లా సమకూరుతుందో పాడి పశువులకు కూడా మనం అట్లా పెడతాం. సో ముఖ్యంగా పాడి రైతులకు చెప్పేది ఏమైనా కానీ మనకు ఎంత లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తున్నది అంటే సుమారున ఒక ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే ఆవుకు కానీ గేదెకు కానీ రోజుకు కనీసం ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల పశుగ్రాసం అనేది కావాలి. ఆ ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల పశుగ్రాసంలో పెట్టే దాంట్లల్లో రైతు సోదరులకి మూడు పాలు ధాన్యం జాతి పశుగ్రాసాలు, ఒక పాలు కాయజాతి పశుగ్రాసం నుంచి రావాలి. ఇట్లా మనం పెట్టినట్టయితే దాన ఖర్చుని మనము యాభై శాతం వరకు తగ్గించుకోవచ్చండి. ఒక ఎకరం భూమిలో ఒక రైతు సోదరులకి సంవత్సరం పొడుగుతా మనం ఎట్లయితే మనము అన్నము, కూర, పప్పులు అన్ని రకాల పప్పు దినుసులు తిన్నప్పుడు మన శక్తి కానీ మన యొక్క పరిపుష్టిగా ఎట్లా ఆరోగ్యంగా ఉంటాం, పాడి పశువులకు కూడా అదే విధంగా కోరు కోరుకుంటాయండి. సో వాటిలో చూసుకున్నట్టయితే ఒక ఎకరం పశుగ్రాస ఒక ఎకరం స్థలంలో పశుగ్రాసం డెవలప్ చేసుకున్న రైతు సోదరులకు ఒక అర్ధ ఎకరము సూపర్ నేపియర్ కానీ గంటల గడ్డి ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు కో ఫోర్ కో ఫైవ్ రకాలు పెట్టుకోవాలి. ఒక పావు ఎకరం మాత్రము ఇంతకుముందు మనం మాట్లాడుకున్న బహుకోతలు వచ్చే జొన్న రకాలల్లా C O F S twenty nine, C O F S thirty one, C S V thirty three M F లేకపోతే సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ ఎంఎఫ్ అనే ఎక్కువ కోతలు ఇచ్చే పశుగ్రాసాలు. ఇది మనం ఒక కేజీ విత్తనం వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయల కిలో మనకు మన దగ్గర దొరుకుతాయండి. తర్వాత ఒక పావు ఎకరం మాత్రం హెడ్జ్ లూసన్ అనే పశుగ్రాసం. సో ఇట్లా మూడు పాల్లో మనము ఒక అర్ధ ఎకరము సూపర్ నేపియర్, ఒక పావు ఎకరము మల్టీకట్ సోర్గం అంటే బహుకోతలు వచ్చే జొన్న రకం, ఒక పా పావు ఎకరం ఈ హెడ్జ్ లూసన్ రకం పెట్టుకున్నప్పుడైతే ఈ మూడు పాళ్ళ నుంచి మనకు ధాన్యజాతి పశుగ్రాసాలు అంటే పశువుకి కడుపు నింపుతుంది, శక్తినిస్తుంది. తర్వాత ఒక పాలు మనం ఈ కాయజాతి పశుగ్రాసాలు హెడ్జ్ లూసన్ మనం పెట్టుకున్నట్టయితే మనకు ఇది కాయజాతి పశుగ్రాసం. సో ఎప్పుడైతే మనకు ఇటు ధాన్యపు జాతి కాయజాతి పశుగ్రాసాలు పెట్టుకున్నప్పుడు పెట్టిన తర్వాత ఒక రెండున్నర మూడు నెలల తర్వాత ఒక పాడి కాలం మనం చూసినట్టయితే పాలల్లో వెన్న శాతం పెరుగుతుందండి. తర్వాత పాలు ఇచ్చే దిగుబడి అంటే సుమారు ఒక పశువుకి రెండు వందల తొంభై నుంచి రెండు వందల తొంభై ఐదు నుంచి మూడు వందల రోజుల పాలకాలం మనం కాలపరిమితి మనం నిర్ణయించుకున్నట్టయితే ఈ కాలం కూడా ఒక మనం ఒక నెల నెలన్నర వరకు మనము ఇంకా పొడిగించుకోవచ్చు అండి. ఎప్పుడైతే మనకు రైతు సోదరులకు ఎక్కువ శాతం ఏం చేస్తారంటే ఎప్పుడు కానీ ఆ షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి మంచి గేదెను కొనడానికే చేస్తారు. కానీ ఎప్పుడైనా రైతు సోదరులకు ఒక పాడి పశువుకి మనం పెట్టాలనుకున్నప్పుడు మనం మన దగ్గరికి ఒక కొత్త ఫామ్ డెవలప్ చేసుకున్న రైతు సోదరులకు ఏంటంటే మూడు నెలల ముందు ఒక ముందు చూపు అనేది ఉండాలండి.